నీట్ కోచింగ్ సెంటర్లలో టాప్ వన్ గా ఉంది శ్రీ ఆద్య మెడికల్ అకాడమీ. అడ్మిషన్స్ జరుగుతున్నవి, సంప్రదించండి.
సాయిబాబాని పూజించవచ్చా లేదా?
అమ్మ, మన ధర్మశాస్త్రం పరంగా, సిద్ధగురు యొక్క సాంప్రదాయం పరంగా సాయిబాబా అనేది దేవుడు కాదు. సాయిబాబా అనేది ఒక సిద్ధగురు. గురు పరంపరలో సాయిబాబా దత్తాత్రేయ యొక్క సాంప్రదాయానికి చెందిన వాళ్ళని చాలామంది సిద్ధపురులు చెప్పి ఉన్నారు. మనమైతే చరిత్రలో చూసుకుంటే కుర్తాలం పీఠం అనేది చాలా పెద్ద పీఠం. అది సాక్షాత్తు దత్తాత్రేయ స్వామి యొక్క పీఠము, లలిత త్రిపుర సుందరి యొక్క పీఠం అది. ఆ పీఠంలోనే మన సాయిబాబా యొక్క గుడి ఉన్నది. అక్కడ సాయిబాబా పూజలు అందుకుంటున్నారు. మౌనస్వామి దత్తాత్రేయ స్వామి యొక్క సిద్ధు మంత్రసిద్ధులు. మౌనస్వామి సాయిబాబా దగ్గర విద్య ఇచ్చిపుచ్చుకున్నారని కూడా మన కుర్తాలం పీఠాధిపతులు చెప్పడం జరిగింది. దత్తాత్రేయ స్వామి యొక్క సాంప్రదాయంలో తంబే వాసుదేవానంద సరస్వతి వారు సాక్షాత్తు దత్తాత్రేయ స్వామి యొక్క రూపమని అంశాన్ని మనము చెప్పడం జరిగింది. ఇది దత్తాత్రేయ స్వామి సాంప్రదాయంలో ప్రతి ఒక్కరికి తెలిసిందే. వాసుదేవానంద సరస్వతి స్వామియే మౌనస్వామితో చెప్పారు, అక్కడ మన ఒక దత్త సాంప్రదాయానికి చెందిన ఒక సిద్ధ గురువు సాయిబాబా ఉన్నారు, అతన్ని కలిసి మీరు కుర్తాలానికి వెళ్ళండి అని చెప్పడం జరిగింది. ఇలా చూసుకుంటే సాయిబాబా దత్తాత్రేయ స్వామి యొక్క సాంప్రదాయానికి చెందిన సిద్ధ గురువు. మరి సాయిబాబా ముస్లిం ముస్లిం అంటున్నారు, ముస్లిమ్స్ ఎక్కడ పూజిస్తున్నారమ్మా? అందమని హిందువులే కదా. మరి సాయిబాబాని ఎందుకు పూజించవద్దు అనే క్వశ్చన్ కూడా మీకు వస్తుంది.
ఉమ్. ఉమ్.
సాయిబాబాని ఇప్పుడు కాంట్రవర్షియల్ అయ్యే ఉంది, సాయిబాబాని ఎందుకు మనం పూజించకూడదు అనేది అందరు అంటున్నారంటే, సాయిబాబా ఒక సిద్ధ గురువు మాత్రమే, పరమాత్మ కాదు,
అంటే మొత్తానికి ఆయన దేవుడు కాదు అని అంటారు.
దేవుడు కాదు. సాయిబాబా యొక్క మన వాళ్ళు సృష్టించుకున్నది సాయిబాబా కాళ్ళ కింద విష్ణుమూర్తి అవతారమైన కుర్మార్తం తాబేలు పెట్టడం, సాయిబాబా యొక్క కాళ్ళ దగ్గర నరసింహస్వామిని పెట్టడం, సాయిబాబా యొక్క విగ్రహంని ఆంజనేయ స్వామి యొక్క రథం మీద ఊరేగించడం, ఆంజనేయ స్వామి యొక్క పల్లకి మీద సాయిబాబాని ఊరేగించడం, ఇవన్నీ కూడా పెద్ద దేవతలు కాబట్టి అలా చేయడం నిషిద్ధం. ఇవి మనుషులు చేసే తప్పులు. నువ్వు సాయిబాబాని సాయిబాబా దేవుడు కాదంటే నవ్వుకుంటాడు, సాయిబాబా మీరు దేవుడు కాదు, మీరు మనిషి కూడా కాదంటే కూడా పట్టించుకోరు.
ఉమ్.
అలా బాబాకి బాబాని తిట్టిన కూడా పట్టించుకునేంత ఉండదు వారికి. కానీ మనము ఇవన్నీ కూడా సృష్టింప చేసుకుంటున్నాము. సాయిబాబా దత్తాత్రేయ స్వామి యొక్క సిద్ధగురు, అది వంద శాతం. నేను కూడా ఒక సాయిబాబా యొక్క సాధకునిగా చెప్తున్నాను, సాయిబాబాని నిర్భయంగా పూజించవచ్చు, ఎవరు కూడా నిస్సందేహంగా దా బాబా యొక్క భక్తులు కావచ్చు. కానీ కాళ్ళ కింద నరసింహస్వామి ఫోటోలు పెట్టడము, లక్ష్మీదేవత ఫోటోలు పెట్టడము, శివుని యొక్క శివలింగాలు పెట్టడము అది మాత్రం తప్పు. అది జాగ్రత్త చేసుకోవాలి. ఇంకొక విషయము, షిరిడీకి వెళ్ళాలి, ఆయన పీఠాధిపతులు శంకర పీఠాధిపతులే ఈ సాయిబాబా గురించి మాంసం తింటాడని, ఆయన దేవుడు కాదని మరి పీఠాధిపతులే చెప్పారు, శంకర పీఠాధిపతులు. అంతకన్నా గొప్పవాడువా మీరని నన్ను అడగొచ్చు. ఆయన ఎందుకు చెప్పారు ఒక్కసారి మీరు దివ్య దృష్టితో చూడాలి. షిరిడి అనేది తిరుపతి దేవస్థానం తర్వాత ఎక్కువ ఆదాయం ఉన్న గుడి షిరిడి. మరి అక్కడ ధనమంతా కూడా ఎక్కడ పోతుందండి?
అన్యమతస్తులకు పోయి ఆ రొటేషన్ అయ్యి ఆ డొనేషన్ అంతా కూడా మళ్ళీ మత మార్పిడులకు వాడుతున్నారు. కాబట్టి ఆ చారిటీ, షిరిడి యొక్క చారిటీ సక్రమంగా లేదు అని పెద్ద గురువులు చెప్పారు. ఇవన్నీ కూడా అక్కడ బాబా గురించి కాదు, ఆ యొక్క చారిటీ, షిరిడి యొక్క చారిటీ గురించి అక్కడ లేవనెత్తి తీశారు. అది గమనించుకోవాలి. మనకు చక్కగా దిల్సుఖ్నగర్లో బాబా ఉన్నారు, చాలా శక్తివంతమైన. మన తెలంగాణలో చాలా సిద్ధక్షేత్రాలు సాయిబాబా ఉన్నాయి. బాబాని నిర్భయంగా పూజించుకోవచ్చు తల్లి. షిరిడీకి మాత్రం వెళ్ళొద్దని నేను నిర్భయంగా చెప్తున్నాను. షిరిడీకి మాత్రం వెళ్ళకూడదు. మనకి ఎక్కడున్నా మన తెలంగాణలో, ఆంధ్రాలో ఉన్న మన తెలుగు రాష్ట్రాలలో సాయిబాబాని పూజించుకొని మన సంపదని మనం రొటేషన్ చేసుకోవాలి. వేరే వేరే స్టేట్కు చేసుకొని అది అధర్మంగా ఆ డబ్బులు వాడడం జరుగుతున్నాయి, అన్య మతస్థులకు వెళుతున్నాయి. కాబట్టి ఆ సిద్ధ గురువులు అట్లా చెప్పడం జరిగింది.
మొత్తానికి షిరిడికి కూడా వెళ్ళొద్దంటారా?
షిరిడీకి వెళ్ళొద్దమ్మా, షిరిడి సాయిబాబా గురించి వెళ్ళండి. కానీ అక్కడ ధనం అంతా ఎక్కడ పోతున్నది? చారిటీకి పోతుంది. వెయ్యి కోట్లు రెండు రూపాయలు వడ్డీకి ఇస్తే ఎంత ఎంత వస్తుంది తల్లి? ఆ ధనం అంతా ఎక్కడ పోతుంది? మళ్ళీ ఆ వడ్డీకి ఇస్తున్నారు, డొనేషన్కి ఇస్తున్నారు. అన్య మతస్థులు మనకు హిందూ ధర్మం పరంగా అన్య మతస్థులు ఎంతమంది ఉన్నారు, అన్య అవన్నిటికి కూడా ఈ డొనేషన్స్ వెళ్ళి మత మార్పిడులు జరుగుతున్నాయి. అది గమనించిన సిద్ధ గురువులు మన హిందూ సామాజిక వాళ్ళు అలా షిరిడీకి వెళ్ళొద్దు అక్కడ అని అది దేవత మీదకి దారి తీసింది, అంటే సాయిబాబా మీదకి దారి తీసింది తప్ప సాయిబాబాకు మన పూజలకి ఎలాంటి సంబంధం లేదు. డబ్బుని అన్యమతస్తుల గురించి వాడుతున్నారు. అది ఒకటి గమనించుకొని సాయిబాబాని మనం ఇంట్లో పూజించుకుంటే పిలిస్తే పలికే దైవము సాయిబాబా. మనం ఇంట్లో పూజిస్తే సరిపోతుంది. మన తెలుగు రాష్ట్రాలలో దేవతల్ని పూజించుకొని తెలుగు రాష్ట్రాల్లో ఉన్న సాయిబాబాను పూజించుకుంటే మనకు శుభం కలుగుతుంది. షిరిడికి వెళ్ళొద్దనే నేను కూడా చెప్తాను. అది
ఓకే ఓకే స్వామి, thank you, thank you so much.
Shri Gurudeva Datta శరణం మమ సమాప్తి.
Interview చూసారుగా ఇంటర్వ్యూ. నెక్స్ట్ ఇంటర్వ్యూతో మేము ముందుంటా. సైనింగ్ ఆఫ్ కీర్తి.